దళితులను అవమానిస్తే జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తాం. రాష్ట్ర దళిత సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర మాదిగ జేఏసీ అధికార ప్రతినిధి ఎర్రవెల్లి కృష్ణా మాదిగ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఎర్రబెల్లి కృష్ణ మాదిగ మాట్లాడుతూ, మేడ్చల్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మరియు నియోజకవర్గ నాయకులు కలిసి ఒక దళిత సీనియర్ నాయకుడైన రాపోలు రాముల్ని కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమాలలో మా నాయకుడికి తగిన స్థానం ఇవ్వకుండా కావాలనే అవమానపరుస్తున్నారని, మా నాయకుడు 1994లో మేడ్చల్ నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీ నుండి పోటీ చేసి ఆయనకు ప్రత్యర్థి అయిన మాజీ మంత్రి దేవేందర్ గౌడ్కు ఆ రోజుల్లోనే గట్టి పోటీ ఇచ్చిన నాయకుడు. అదేవిధంగా గతంలో కూడా బోడుప్పల్ నుండి వార్డు మెంబర్గా మరియు ఎంపీటీసీగా ప్రజాక్షేత్రంలో గెలిచిన మా నాయకుడిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు అవమానపరుస్తున్నారని, ముందుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మా నాయకుడి గురించి తెలుసుకుని కాంగ్రెస్ పార్టీలో మా నాయకుడికి తగిన గుర్తింపు ఇవ్వాలని మా రాష్ట్ర దళిత మాదిగ సంఘాల నుండి డిమాండ్ చేస్తున్నామని, లేదంటే రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీఎండీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఐతా సాయన్న మాదిగ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు గంగారం అంజయ్య మాదిగ, బొడ్డు నరసింగరావు మాదిగ, మారపాక సతీష్ మాదిగ, లక్ష్మణ్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ. నా పేరు ఎర్రబెల్లి కృష్ణ, తెలంగాణ మాదిగ జేఏసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 4 నెలలు గడుస్తుంది. 6 గ్యారంటీలు పెట్టి ప్రజల్లోకి చేరవేర్చాము. అందులో భాగంగా రాష్ట్రంలో మేడ్చల్ నియోజకవర్గంలో దళిత నాయకుడు, దళితులకు ఆపద వస్తే ఆదుకున్నటువంటి ఆపద్ బాంధవుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాపోలు రాములు గారిని మేడ్చల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మరియు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవమానపరుస్తున్నారు. ఎక్కడ ప్రోగ్రాం జరిగినా ఈరోజు దళిత నాయకుడిని రాపోలు రాములు గారిని అవమానపరుస్తూ ప్రింట్ మీడియాలలో, ఎలక్ట్రానిక్ మీడియాలలో ఆయన పేరు రాకుండా కొంతమంది కక్ష కట్టి ఆయనను అవమానపరుస్తున్నారు. ఆ నాయకుడు 1994లో మేడ్చల్ నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీని పోటీ చేసి గట్టి పోటీగా దేవేందర్ గౌడ్ గారికి పోటీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ మేడ్చల్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. ఏది ఏమైనప్పటికీ దళితులకు ఆపదంటే ఆదుకున్నటువంటి నాయకుడిని రాపోలు రాములు గారిని అవమానపరిస్తే మేము ఇక్కడ కూర్చున్నటువంటి దళిత రాష్ట్ర నాయకులను ఊరుకునే ప్రసక్తి లేదు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో మా దళిత నాయకుని కాక అవమానపరిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని మేము సీరియస్గా హెచ్చరిస్తున్నాము. ఎక్కడ ఏం జరిగినా మా యొక్క నాయకుడిని 1994లో పోటీ చేసి, తర్వాత బోడుప్పల్ ఎంపీటీసీగా పోటీ చేసి, తర్వాత వార్డు మెంబర్గా పోటీ చేసి, టీడీపీ పార్టీలో చంద్రబాబు నాయుడికి వెన్నంటూ ఉండి దేవేంద్ర గౌడ్ గారికి ఆయన అడుగుజాడల్లో నడిచినటువంటి నాయకుడిని అవమానపరిస్తే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇంటింటికి వచ్చి దళిత నాయకులను ఓటు అడిగే కుంట కూడా అడ్డుకుంటామని మేము సీరియస్గా హెచ్చరిస్తున్నాము. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ గుర్తించి మా రాపోలు రాములు గారిని కాంగ్రెస్ పార్టీలో తగిన ప్రాధాన్యత ఇవ్వాలని మేము సీరియస్గా డిమాండ్ చేస్తున్నాము. రేపు పార్లమెంటు ఇన్ఛార్జిగా నామినేషన్ సునీత మహేందర్ రెడ్డి గారు నామినేషన్ వేస్తున్నారు. అక్కడ కూడా మా రాపోలు రాములు గారిని స్టేజ్పై మాట్లాడే అవకాశం కల్పించాలి. లేని యెడల ఆయన అవమానపరిస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదని మేము సీరియస్గా హెచ్చరిస్తున్నాము. దయచేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా దళిత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, తర్వాత మా ఆరోగ్య మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకుని అవమానపరుస్తున్నారు. కాబట్టి వాళ్ళ పైన తగిన చర్యలు తీసుకొని రాపోలు రాములు గారికి తగిన కాంగ్రెస్ పార్టీలో తగిన ప్రాధాన్యత ఇవ్వాలని మేము హెచ్చరిస్తున్నాం సీరియస్గా.